హరి ఓం. ఓం నమః శివాయ. సత్యనిష్ఠుడు చర్చిలో ఉన్నప్పుడు వచ్చిన వ్యక్తి అడిగిన దానికి సత్యనిష్ఠుడు ఆ విధంగా సమాధానం చెప్పాడు. ఏం చెప్పాడు? కుల ఆచారాలు, కుల ధర్మాలు ఏ కులం వారు వాళ్ళు ఆచరించుకోవడానికి తప్పితే జ్ఞానానికి ఏది అడ్డురాదు. ఎవరైనా జ్ఞాని పొందవచ్చు. బోయవాడు వాల్మీకి అయినాడంటే అతని బోయ కులం ఎక్కడ, రామాయణం ఎక్కడ? ఇవన్నీ వ్యాస మహర్షికి తెలియదా? వ్యాస మహర్షి యొక్క జన్మ వృత్తాంతం అంతా అందరికీ తెలిసిందే కదా. కనుక కులాలు అనేది వాళ్ళ వాళ్ళ ఆచార వ్యవహారాలను అనుసరించడానికి కుల ధర్మాలు. ఆ కుల ధర్మాలు మీరు వాళ్ళు ప్రవర్తించకూడదు. కానీ జ్ఞానానికి కులానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా సంబంధం లేదు. అదే ఇప్పుడు 45 సూత్రంలో ఆయన చెప్పింది పతంజలి మహర్షి గారు. ఈ స్థూల సూక్ష్మ విషయాలన్నింటినీ నాశనం చేస్తే అప్పుడేమవుతుంది? ఇవన్నీ కూడా మనలో నుంచి వెళ్ళిపోయి ఆఖరికి నీవెవరు అని ప్రశ్న వస్తుంది. నీవెవరు అని తెలుసుకోవడానికి ఇంతకుముందు మనం సబీజ సమాధుల్ని గురించి మనం చర్చించు దాని యొక్క ధ్యానాన్ని ధ్యానించాం, ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోయాం. అటువంటి ధ్యానం మనకు మొదటి మార్గసూత్రాలు అవి. అంటే మనం ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని దర్శించాలంటే ఆ శ్రీనివాసుడు, ఆయన శ్రీనివాసుడు, శ్రీ ఆయన హృదయంలో నిలబడి ఉంది. ఆమె దేవేరులు ఇద్దరు, శ్రీదేవి భూదేవి ఆయన వక్షస్థలంలో పెట్టుకున్నాడు. అందుకు ఆయన శ్రీనివాసుడు. శ్రీనివాసుడు అంటే శ్రీని, శ్రీ సిరి అంటే ఏమి? ధనం, ధనలక్ష్మి. ధనలక్ష్మి ఆయన హృదయంలో ఉంది కాబట్టి ఆయన ఒళ్ళంతా అన్ని ఆభరణాలతో అలంకరించుకొని పడి ఆనందంగా ఉంటాడు. ఆనంద నిలయంలో మనం ఆయన చూడంగానే మనకు కూడా ఆనందంగా ఉంటుంది. ఎంత ఆనందం అంటే అది వర్ణించడం వీలు కాదు. భక్తిగా ఉండే వాళ్ళకి, జ్ఞానం ఉండే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి అందరికీ, ఎవరైనా పండితుడైనా పామరుడైనా ఏ కులం వాడైనా సరే భగవంతుని దర్శనానికి అర్హత అనేదానికి లేదు. అందరూ అర్హులే. అనర్హత అని చెప్పుకోవడానికి మన యొక్క ఆగమ శాస్త్రానుసారం, ఆప్తవాక్యానుసారం ఇవన్నీ చెప్పలేదు. ఈ కులం వాళ్ళు దర్శించుకోవాలి, ఈ కులం వాళ్ళు దర్శించుకోకూడదు, ఈ కులం వాళ్ళ జ్ఞానాన్ని వినవచ్చు, ఇంకో కులం వాళ్ళ జ్ఞానం అవలోనికి వెళ్ళిపోతుంది. చివరికి మనమంతా కూడా అక్కడికి ప్రయాణమే అవుతూనే ఉంటాం. వ్యక్తి అంటే పంచమ కులస్తుడు అని అందరూ అంటారు, అట్లా అనకూడదు, తప్పు. అతను మనిషి, అతనిలో మానవత్వం ఉంది, భగవంతుడు లోపల ఉన్నాడు. భగవంతుడు లోపల ఉన్నప్పుడు అతను భగవంతుడికి వ్యతిరేకంగా ఎందుకుంటాడు? దైవాన్ని అనుసరించి ఉన్నాడు కనుక దైవాన్ని అతను నమ్ముతున్నాడు, దైవాన్ని అతను పూజిస్తున్నాడు.
కనుక కులాన్ని అడ్డు పెట్టుకుని జ్ఞానానికి అభ్యంతరం చెప్పకూడదు అని సత్యనిష్ఠుడు శిష్యులు కూడా చెప్తూ ఉంటే ఆ వ్యక్తి వెంటనే వచ్చి మీ పాదాలు తాకవచ్చా అన్నాడు సత్యనిష్ఠుడు. నాయన, తాకవలసింది నా పాదాలు కాదు, భగవంతుడి పాదాలు. ఆయన పాదాలు తాకితేనే మనకు పుణ్యం, పరమ పుణ్యం. ఎంత పుణ్యం అంటే మరి ఆయన పాదాలు ఎక్కడ లభిస్తాయి గురువు గారు అన్నాడు. ప్రతి ఆలయంలో, ప్రతి చోట, ప్రతి చెట్టు, చెట్టు యొక్క వేరులు తాకు ఆయన పాదాలు అనుకుంటాయి, పాదాలు అయిపోతాయి. లేదు మీ తండ్రి పాదాలు తాకు, అది భగవంతుడికి సమానమే, అది కూడా. తల్లి పాదాలు తాకు, అది కూడా. కాబట్టి నువ్వు ఏ పాదాలు పవిత్రంగా అనుకొని తాకుతావో ఎంత భగవంతుని పాదాలే. మన పురోహితులు, పూజారులు, అక్కడ ఉన్నటువంటి పుణ్యమూర్తులు, పూజారులు. కనుక హారతి అనేది మనకు ఏదో కర్పూరం, కర్పూరం అంటే ఏమి? తాను వెలిగిపోతూ లోకానికి జ్ఞానం ఇస్తుంది. తాను ఆవిరైపోయి తాను మనకందరికీ జ్ఞానాన్ని ఇస్తుంది. జ్యోతి కదా అది. కర్పూరం అనేది ఒక జ్యోతి దర్శనం. తాను కరిగిపోయి మండుతూ వెలుగునిస్తూ ఉంటుంది. ఆ వెలుగు ఏంటి? పరమాత్మ యొక్క వెలుగు. ఆయన వెలుగు వచ్చి మనకు హారతిగా వస్తుంది. ఆ హారతిని దర్శించి దండం పెట్టుకోవడం మన ఆచారం. అది దైవపాదాలు తాకినట్లే. ఇంకా అక్కడ దైవాన్ని మనం స్వయంగా చేతులతో తాకితే ఏమవుతుంది? తాకకూడదు. కొన్ని ఆలయాల్లో అలా కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. కనుక ఇవన్నీ నీవు ఏ దేన్ని తాకినటువంటికైనా పర్వాలేదు, సృష్టి అంతా ఆయన రూపమే, ఆ మొదటిలో ఉన్న ఆయన పాదాలే అనుకొని తాకు. ఏకలవ్యుడు విద్య నేర్పించడం అన్నాడు ద్రోణాచార్యుడు. ఎందుకు? నీవు ఎరుకల కులం వాడివి, క్షత్రియుడికి నేను విద్య నేర్పిస్తాను అంటాడు. కానీ ఏకలవ్యుడు లోపల బాధపడలేదు. ఒక పట్టుదల వచ్చింది, ఒక దీక్ష వచ్చింది ఆయనకి. కులం పేరు చెప్పి నాకు విద్య నేర్పనన్నారు. కానీ ఆయన గురువు గురువే అన్న మాత్రాన ఎందుకు అన్నాడు అనేది అతను అవలోకనం చేసుకున్నాడు, ఎట్లా అనుకూలంగా మార్చుకున్నాడు. కొంతమంది అయితే ఆవేశం వచ్చేస్తుంది, అయ్ నాకు విద్య నేర్పణ అంటావని అంటే నువ్వేమి జ్ఞానివా, పండితుడివా, లేకపోతే ఆయన్ని కొందరు అహంతో తిరగబడవచ్చు. కానీ ఏకలవ్యుడు తిరగబడలేదు. ఏం చేశాడు? గురువు వాళ్ళందరి మధ్య తన గౌరవాన్ని కాపాడాడు. ఏమని అలా అనుకున్నాడు ఏకలవ్యుడు. వాళ్ళందరూ క్షత్రియులు, క్షత్రియులకు విద్య నేర్పేటప్పుడు వేరే కులం వాడు అడిగితే వాళ్ళతో కలిపితే వాళ్ళందరూ బాధపడతారు. ఆ ఉద్దేశంతో అన్నాడు గురువు. అంతేకాని గురువు నేర్పాలి నేర్పకూడదని అనలేదు. దుర్యోధనుడికి అహంకారం ఉంది, కౌరవులకంతా అహంకారం ఉంది. మాతో చేరి ఇంకొకరికి ఇంకో కులం అని కలుపుతావు అనేటువంటి అహంకారంతో ఉన్నటువంటి వాళ్ళు. ఎంత చక్కగా ఆలోచించాడు చూడు మన ఏకలవ్యుడు. గురువుని అనుకూలంగా మార్చుకున్నాడు. ఆయన కోపంతో చెప్పినా, నిరాశ కలిగించే విధంగా చెప్పినా నిస్పృహ రాలేదు ఆయనకి, నిరాశ రాలేదు ఏకలవ్యుడికి. వెళ్ళాడు, గురువుని ఒక్కసారి చూశాడు. చూడగానే ఆ కళలో గురు స్వరూపం ఉంది. బొమ్మను తయారు చేశాడు ఆయన స్వయంగా. ఆయన్ని ధ్యానించి జ్ఞానంలో పెట్టుకున్నాడు. లోపల లోపల జ్ఞానం అతని యొక్క నుదుటి భాగంలో ఒక తిలకం దిద్దుకొని ఆయన ద్రోణాచార్యుడు మహా అస్త్రశస్త్ర విద్యలని నేర్చినటువంటి ఒక మహా గొప్ప గురువు. అలాంటి గురువును మనసులో పెట్టుకున్నాడు, సాధన చేశాడు. అతను ఎప్పుడైతే ఏకాగ్రత చేశాడు, ధారణ చేశాడు, ధ్యానం చేశాడు, ఈ సృష్టి ఈ యొక్క ప్రపంచాన్ని, భౌతిక ప్రపంచాన్ని మర్చిపోయి ఆయనలో లీనమైపోయి ద్రోణాచార్యుడు ఎప్పుడైతే అతని లోపలికి లీనమవుతామో, అదే మన వివేకానంద స్వామి చెప్తాడు, మీరు ధారణ చేసేది ఉన్నతమైన వారి మీద ధారణ చేయండి. నీచులు, నికృష్టులు, దుర్మార్గులు, పాపాత్ములు ఇలా చెప్పబడే వాళ్ళని ధారణ చేశారంటే మీకు అదే వస్తుంది. పాపం వస్తుంది, అంత పుణ్యం ఎందుకు వస్తుంది? కనుక ఆ విధమైనటువంటి జ్ఞాని కలిగిన వాడు ఏకలవ్యుడు. నాకు గురుదక్షిణ ఏమి ఇస్తావు అంటాడు. మీరు ఏమైనా అడగండి గురువు గారు, మీరు నా గురువు అని ఒప్పుకున్నారు, ఇప్పుడు గురుదక్షిణ కావాలంటున్నారు, అంతకంటే నాకు మించినటువంటి స్వర్గం ఆనందం ఏమీ లేదు. ఆత్మదర్శనం చేసుకున్నాను ఇప్పుడు నేను పరమాత్మని మీలో చూస్తున్నాను. ఎందుకంటే అప్పుడు మీరు ఒప్పుకోలేదు నాకు గురువు కావాలని, ఇప్పుడు ఒప్పుకుంటున్నారు. గురుదక్షిణ అడుగుతున్నారంటే అర్థమేమి? నన్ను శిష్యుడిగా స్వీకరించినట్లే కదా, అది చాలు నాకు మహాభాగ్యం ఈ జన్మకి అని చెప్పేసేసి గురువుకి నమస్కరించి ఏం కావాలని అడగండి, నా తల తీసిమ్మంటారు చెప్పండి, ఇచ్చేస్తాను, కూర్చో నీకు నేను జ్ఞానబోధ చేస్తాను అన్నాడు సత్యనిష్ఠుడు. అతను మాత్రం మీ పాదాలు తాకాలని ఉంది అని పట్టుదల కూర్చున్నాడు. తాకునైనా నాకేముంది, నాకు అట్లాంటి తేడాలు ఏమీ లేదు, నువ్వు నా పాదాలు పట్టుకుంటావు లేదా నేను నన్నే పట్టుకుంటావు, నీ ఇష్టం అది, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అయితే భగవంతుడిని సృష్టి అంతా చూడు, ఒక్క వ్యక్తిలోనే భగవంతుడు కాదు, ఒక గురువు దగ్గరే భగవంతుడు కాదు. గురువు దైవంతో సమానమే, కానీ దైవం అంతటా ఉన్నాడు కనుక నీవు ఏది భగవంతుడి పాదాలను కొని తాకుతావో అదే.
ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగద్గురు.